ఒళ్ళు కాలిపోయిన ఎండలో సిరిగిన జాకెట్ ముక్కు కూడా నేదు. వాటం చూస్తుంటే వయసులో అడవి మల్లి కన్నా అందంగా ఉన్నట్టున్నది. కానీ ఇప్పుడు సాతి కూడా ఎండకో తిండినేకో ఎండిపోయినట్టుంది. కట్టుగుండారేసుకుని ఒక్కదాయి కడియంలోట ఒక నర్సరీలో గడ్డేరుకొంతంది. నా కెమెరా తీసి ఏ ఊరమ్మా అన్నాను. తూర్పు అన్నది. మాది తూర్పే, మీదెక్కడా? శ్రీకాకుళం ఆమదాల వలస మాది. పెనిమిటో? లేడు బావు. ఎవరెవరు వచ్చారు? ఒక్కదాన్నే మా ఊరులతోని మూనేడు వచ్చాను. కొడుకులు కూతురు ఎవరు లేరా? ఉన్నాడు ఒక కొడుకు. ఎక్కడున్నాడు? ఉన్నాడులే, ఏటి చెప్తానులే బాబు ఆడి గురించి. ఆడక్కడ తాక్కొని తిరుక్కొంతాడు, ఫైనాన్స్లో డబ్బులు ఆడేసినాడు, తందనాలు ఆడుతాడు. అడిగిన నాకు ముసలోడికి గుండె చేసి బాధాండు. ఆ దెబ్బకు ముసలోడు మంచం పెట్టి చచ్చిపోతే అలాంటి కొడుకు కాడ దినమెలదని మా ఊరులతో ఇక్కడికి వచ్చాను. అవన్నీ ఎందుకులే మరి అంటూ సిరిగిన సీరతో కళ్ళు తుడుచుకుంది. సూరమ్మ ఏడుపు అత్తల గోదావరికి ఎప్పుడూ వినిపించదు. ఎండకు చెమటో సూరమ్మ ఏడుస్తుందో తెలదు, కళ్ళు సెమ్మైపోనాయి. ఎంత ఇస్తారమ్మా రోజుకి? 200 బాబు. ఇంకెవరెవరు ఉంటారు ఇక్కడ? మనోలే అందరూ కుటుంబాలతోని పిల్లలతోని ఎప్పుడూ పుట్టుకట్టుకొని వచ్చాను ఇక్కడికి, పని ఉంటుంది. ఈ పండు ముసలిదయ్యి నెత్తి మీద తట్టొట్టుకుని మల్లె తోటలో గోబేరుతుంది. ముఖము అప్పాపురం గడులు కోక కళ్ళు ఒళ్ళు అన్నీ మసైపోనాయి. అదంతా చూసి నా అరసయి కూడా తడిసిపోయింది. కెమెరా ఆపాను. ఒక్కగానొక్క కొడుకుని పెంచినట్టే మల్లె తోటను కూడా ఒక్కదయ్యే పెంచుతుంది. అది మధురై మల్లె తోట, ఎరక్కాస్తుంది అంతే మట్టి సారం. 10వ తరగతిలో సోముల మాస్టర్ చెప్పిన సాగంటి సోమయాజులు గారి బొండు మల్లెల పాఠం ఎక్కడో కొడుతుంది. అందులో సుయాన చాసో గారే తాత శ్రమను దూచేసినాడు. దాదాపు 2 దశాబ్దాల తరువాత ఆ కథ మళ్ళీ అన్నప్పుడల్లా గుర్తొస్తుంది. ఆ పాఠం నుండి 4 మార్కులు క్వశ్చన్ పబ్లిక్ పరీక్షల్లో కంపల్సరీ వచ్చేస్తుంది, ఎవ్వుడు తప్పించినాడు. దేశంలో చాలా పేరున్న కాకినాడ కడియం లంకల్లో వేల మంది కార్మికులు శ్రీకాకుళము విజయనగరం నుంచి వచ్చేసినోలే. చాలామంది ఎక్కడే అగ్గిపెట్టెలాంటి ఇళ్లల్లో అద్దెకుండిపోతాండ్రు. అందుకే నర్సరీలు బతుకుతున్నాయి. లేకపోతే మన చిన్నీరు పెద్దరు అదేనండి నాగావళి వంశధారలాగా ఎప్పుడో ఎండిపోయాను. ఊరు సేత్తడం వల్ల కొడుకు చేసిన పని గుర్తొచ్చి సూరమ్మ రక్తం ఉడికిపోతుంది. మొహం సెలక నా దగ్గర దాచేస్తుంది. మరి ఎప్పుడు వెళ్తా ఊరికి? నేను సత్తే.
ఈరోజు నా కూతురుతో సరదాగా కడియం వెళ్ళాను. పూలు చూసి మల్లెపూలు కొనమని ఏడిచింది. మల్లెపూలు పెట్టుకునే వయసు కాకపోయినా అడుగుతుంది. కాదని లేక మోరెంత అన్నాను. కర్రిగా తీపూరగాయ బదలాగా ఉన్నాడు. ఆపును ఎక్కరేసుకుని చేతికి తగిలించిన మల్లిదండ చూపించి, దండ మొత్తం అయితే 200 రూపాయలండి, మోరైతే 40, 5 మూరలు ఉండొచ్చు అంతే. ఈలోపు టక్కును లెక్కలేశాను. ఈ 200 రూపాయలు సూరమ్మ ఒకరోజు కూలి. నేను బండి ఆపిన దగ్గరలోనే సూరమ్మను కలిశాను. ఏ నర్సరీలో పూలు ఇవి ఈ క్వశ్చన్ నేను అడగలేదు. బోలెడు రకాల మల్లెలు ఉన్నాయి ఇక్కడ. ఏది 200 రూపాయలు తక్కువ లేదు. మధురై మల్లె, బొండు మల్లె, కారు మల్లె, దేని రేటు దాందే. మరి ఆ ఎండు మల్లె రేటు? సూరమ్మ పెళ్ళైన 7 ఏళ్లకు పుట్టిన మల్లేసి కట్టిన సనుబాలకి, అది పండించిన మల్లెలకి ఖరీదు కట్టే సమాజం ఎక్కడుందో ఎతకతాను. సచ్చిందా? శ్రీకాకుళం మున్సిపల్ బడిలో చాసు ఉంటే చెప్పేటోడు.